ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనము చూస్తే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో దేవుడు ఒక అమూల్యమైన మాట ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. మనము ఆరాధిస్తున్నటువంటి మన తండ్రి అయిన దేవుడు ఆశీర్వదించే దేవుడు. బైబిల్ గ్రంథము బైబిల్ గ్రంథములోనే గనుక ఇప్పుడు మనము చూస్తే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయములో యోబు భక్తుడు గురించి ఒక అమూల్యమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి అదనంటే, యోబు భక్తుణ్ణి మొదట దేవుడు ఆశీర్వదించాడు. దానికంటే రెండంతలుగా ఇప్పుడు మరల యోబును దేవుడు ఆశీర్వదించాడు. రెండంతల ఆశీర్వాదము ఈ నూతన దినములో ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ అందరికీ కూడా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు కలుగజేయునుగాక. మొదట ఆశీర్వదించిన దానికంటే ఇప్పుడు రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇచ్చునుగాక. నిజమే ప్రియులారా, ఖచ్చితముగా దేవుడు రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. యోబు భక్తుడిని మనము చూస్తే మొదట దేవుడు ఆశీర్వదించాడు. ఆ తర్వాత యోబు చుట్టూ ఉన్న కంచెను దేవుడు తీసేశాడు. యోబు చాలా కొట్టబడ్డాడు, చాలా ఇబ్బంది పడ్డాడు, ఆస్తంతా నష్టమైపోయింది, బహుశ్రమలు బహుశ్రమల పాలయ్యాడు. పూర్తిగా చెప్పాలి అనంటే పరిశుద్ధ గ్రంథములో భక్తులైన వారికి ఎవరికి రానటువంటి కష్టము, ఎవరికి రానటువంటి శ్రమ, ఎవరికి రానటువంటి శోధన యోబు భక్తుడికి కలిగింది. ఇంత శోధించబడిన వ్యక్తి, ఇంత శ్రమపడిన వ్యక్తి మొదటి కంటే రెండంతలుగా ఎలాగా ఆశీర్వదించబడ్డాడు అని రోజు ముఖ్యమైన రెండు మూడు విషయాలను మీతో పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, ఇదే నలభై రెండవ అధ్యాయం ఐదో వచనాన్ని గనుక మనము చూస్తే, వినికిడి చేత నిన్ను గూర్చినటువంటి వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను అన్న వచనము ప్రకారము యోబు భక్తుడు మొదటి కంటే ఇప్పుడు రెండంతల ఆశీర్వాదము ఎలా పొందాడు అనంటే, ఆ భక్తుడు చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినటువంటి వ్యక్తి. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో దేవుడు యోబును గురించి అమూల్యమైన సాక్ష్యాన్ని తెలియజేశాడు. ఒకటవ అధ్యాయాన్ని మనము చదువుతూ వెళుతూ ఉంటే పది పదిహేను వచనాలు వచ్చేలోపు మరలా దేవుడు చెప్పాడు, యోబు భక్తుడు లాంటి భక్తుడు భూమి మీద ఎవరూ లేరు అని. అంటే అంటే అంత భక్తి యోబు చేశాడు. కానీ ఈ శ్రమలు మొదలైన తర్వాత, ఈ శోధింపబడటం మొదలైన తర్వాత దాదాపు పదిహేను ఇరవై అధ్యాయాలలో యోబు భక్తుడు తన మాటల్లో ఏమని తెలియజేశాడు అనంటే, నేను నీతిమంతుడని, నాలో ఏ పాపము లేదు, నేను దేవుని దృష్టికి యథార్థముగా బ్రతికాను అంటూ వచ్చాడు. కానీ నలభై రెండవ అధ్యాయంలోనికి వచ్చిన తర్వాత ఐదవ ఆరవ వచనములో ఏమంటాడు అనంటే, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా చూస్తున్నాను, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను అన్న వచనముల ప్రకారము, అయ్యా, ఒకప్పుడు వినికిడి చేత నిన్ను గూర్చినటువంటి వార్తను నేను విన్నాను, ఇప్పుడైతే ప్రత్యక్షంగా నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను అని అంటున్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక అమూల్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి రెండంతలుగా ఆశీర్వదించబడాలి అనంటే మొదట ఆ వ్యక్తి తనను తాను చూసుకోవాలి. దేవుని యొక్క వెలుగులో, దేవుని యొక్క ప్రసన్నతలో, దేవుని యొక్క సన్నిధిలో నేనేంటి అని ఏ వ్యక్తి అయితే చూసుకుంటాడో, నాలో లోపము ఉంది అని ఏ వ్యక్తి అయితే కనుగొంటాడో, నేను పాపిని అని ఏ వ్యక్తి అయితే గ్రహిస్తాడో, పశ్చాత్తాపపడతాడో ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితముగా రెండంతలుగా దీవిస్తాడు. చూడండి, యోబు భక్తుడు అంటున్నాడు, అయ్యా, ఒకప్పుడు నిన్ను గురించి నేను విన్నాను, వినికిడి చేత నేను నిన్ను తెలుసుకున్నాను, ఇప్పుడు నేను నిన్ను ప్రత్యక్షంగా చూస్తున్నాను అని. చూడండి, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను, కావున నన్ను నేను అసహించుకొని ఇప్పటిదాకా నేను నీతిమంతుడను అని అనుకున్నాను, ఇప్పటిదాకా నేను పరిశుద్ధుడను అని అనుకున్నాను, ఇప్పటిదాకా నాలో ఏ పొరపాటు లేదు అని అనుకున్నాను. కానీ నిన్ను కన్నులారా చూసిన తర్వాత నాకు తెలుస్తుంది, నన్ను నేను అసహించుకుంటున్నాను, ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నానని. చూడండి, దేవుని యొక్క వెలుగులో మనల్ని మనము చూసుకున్నప్పుడు, వాక్యం అనే నిలువుటద్దము మన ముందుకు వచ్చినప్పుడు, ఆ వెలుగులో మనల్ని మనము చూసుకున్నప్పుడు మన ముడతలు, మన డాగులు, మనలో ఉన్న మచ్చలు మనము కనుగొన్నప్పుడు మనము ఏంటో మనకు బాగా అర్థమవుతుంది. అలా అర్థమైనప్పుడు మనమెంత పాపులమో దేవుడు తెలియజేస్తాడు. మనము దేవునికి ఎంత అసహ్యంగా ఉన్నామో దేవుడు మనకు తెలియజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలా దేవుడు మనకు తెలియజేసినప్పుడు పశ్చాత్తాపపడాలి. యోబు భక్తుడు అంటున్నాడు, నన్ను నేను చూసుకొని అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నానని. చూడండి, ధూళిలో పడి పశ్చాత్తాపపడుతున్నాడు, బూడిదలో పడి పశ్చాత్తాపపడుతున్నాడు. మనం ఆరాధిస్తున్న మన తండ్రి అయిన దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఆయన వెలుగులో మనల్ని మనము చూసుకున్నప్పుడు ఆ పశ్చాత్తాపము ప్రతి వ్యక్తికి కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, యెషయా భక్తుని కూడా మీరు చూడండి. ఆయన మంచి సేవ చేశాడు. ఇశ్రాయేలీలకు ధారాళమైన గొప్ప సందేశాలు అందజేశాడు. కానీ ఆరవ అధ్యాయంలోనికి వచ్చిన తర్వాత, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూసిన తర్వాత, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రిని చూసిన తర్వాత ఆయన పశ్చాత్తాపపడిపోయి ఆయన కూడా ఏడుస్తూ ఉన్నాడు. నిజమైనటువంటి పశ్చాత్తాపము దేవుణ్ణి చూసినప్పుడు కలిగింది. చూడండి, యోబు భక్తుడు కూడా పశ్చాత్తాపపడుతున్నాడు. ఏ వ్యక్తి అయితే తనను తాను చూసుకుంటాడో, నేను పాపినని గ్రహించి పశ్చాత్తాపపడతాడో ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితముగా రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న పట్టణములో డేవిడ్ అనే యువకుడు ఉండేవాడు. డేవిడ్ చాలా మంచివాడు, దేవుని మీద నమ్మకమున్నవాడు. అయితే అతని జీవితంలో ఒక పెద్ద కష్టం వచ్చింది. తన తండ్రి వ్యాపారము పూర్తిగా నష్టపోయింది. వారి కుటుంబాన్ని పోషించడానికి డబ్బులు లేవు. డేవిడ్ ఉద్యోగం కోసము చాలా ప్రయత్నాలు చేశాడు, కానీ ఎక్కడా అవకాశము దొరకలేదు. ఆ సమయంలో అతని స్నేహితులు, బంధువులు కూడా అతన్ని దూరము పెట్టారు. అందరూ డేవిడ్ జీవితము ఇక అంతా అయిపోయిందని మాట్లాడసాగారు. డేవిడ్ చాలా నిరాశ చెందాడు. ఒకరోజు రాత్రి అతనొంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు బైబిల్లోని యోబు కథ గుర్తుకు వచ్చింది. యోబు తన సంపదను, ఆరోగ్యాన్ని, పిల్లలను కోల్పోయినప్పటికీ దేవుని మీద ఎలా నమ్మకముంచాడో ఈ ఆలోచన డేవిడ్కి కొత్త బలాన్ని ఇచ్చింది. యోబు అంతటి కష్టము అనుభవించినప్పుడు దేవునిపై నమ్మకముంచాడు. నా కష్టము దాని ముందు ఎంత అని అనుకున్నాడు. డేవిడ్ దేవునిపై నమ్మకముంచి రోజు ఒక గంట పాటు దేవుని వాక్యము చదవడము, ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అతడు చిన్న చిన్న పనులు చేసి వాటితోనే ఏదో ఒక విధముగా తన కుటుంబాన్ని పోషించుకోవడం మొదలుపెట్టాడు. అతను కష్టపడుతూనే తన లక్ష్యాన్ని వదిలిపెట్టుకోలేదు. కొన్ని నెలల తర్వాత ఊహించని విధముగా అతనికి ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగము వచ్చింది. ఆ కంపెనీ యజమాని అతనికి ఉద్యోగమిచ్చి తన కంపెనీలో ఒక పెద్ద ప్రాజెక్టును కూడా అప్పగించాడు. డేవిడ్ తన కష్టముతో, తన నిజాయితీతో ఆ ప్రాజెక్టునంతటిని కూడా విజయవంతముగా పూర్తి చేశాడు. ఆ ప్రాజెక్ట్ విజయముతో ఆ కంపెనీకి చాలా లాభాలు వచ్చాయి. యజమాని చాలా సంతోషించి డేవిడ్ను తన కంపెనీలో భాగస్వామిగా చేర్చుకున్నాడు. అతని సంపద రోజురోజుకు పెరిగింది. డేవిడ్ జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. మొదట్లో అతను పోగొట్టుకున్న దానికంటే దేవుడు అతనికి రెట్టింపుగా ఇచ్చాడు. అతని వ్యాపారము అభివృద్ధి చెందింది. అతని స్నేహితులు, బంధువులు అతన్ని మళ్ళీ గౌరవించారు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు తన కష్టాల తర్వాత దేవుని నుండి రెట్టింపు ఆశీర్వాదాలు పొందాడో అలాగే డేవిడ్ కూడా తన కష్టాలను ఓపికగా ఎదుర్కొన్నాడు, దేవునిపై నమ్మకముంచాడు. అందుకే దేవుడు అతన్ని మొదటి ఆశీర్వాదాల కంటే ఎక్కువ ఆశీర్వాదాలతో ఆశీర్వదించాడు. విన్న కథ నుండి మనము ఏమి నేర్చుకోవచ్చు అంటే, మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి, కానీ దేవుని మీద మనకు నమ్మకం ఉంటే దేవుడు మన కష్టాల తర్వాత మనకు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎప్పుడు నిరాశ చెందకుండా దేవునిపై నమ్మకముంచి ముందుకు సాగాలి. దేవుడు మిమ్మల్ని మొదటి ఆశీర్వాదాల కంటే రెట్టింపు ఆశీర్వాదాలతో నింపుతాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయము దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎదుటి వారిని విమర్శించడం మానేసి నిన్ను నీవు చూసుకోగలిగితే, నిన్ను పాపిని అని ప్రభు దగ్గర నువ్వీరోజు పశ్చాత్తాపపడగలిగితే, యోబు భక్తుణ్ణి ఆశీర్వదించినట్లు దేవుడు నిన్ను కూడా రెండంతలుగా ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. రెండో మాటను కూడా మనము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, నలభై రెండవ అధ్యాయము యోబు గ్రంథము పదో వచనాన్ని మనము చూద్దాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్న వచనము ప్రకారము ఇక్కడ మనము చూస్తే యోబు భక్తుడు తన స్నేహితుల కోసము ప్రార్థన చేస్తున్నాడు. తన స్నేహితులు తను శ్రమలో ఉన్నప్పుడు చాలా శోధించారు, చాలా బాధ పెట్టారు, చాలా విమర్శించారు, యోబు భక్తుడిని చాలా తృణీకరించారు. అలాగే తక్కువ చేసి కూడా మాట్లాడినట్టుగా మనము గమనించగలము. స్నేహితులు తృణీకరించారు, అలాగే తక్కువ చేసినటువంటి వ్యక్తులు, ఆ స్నేహితులు వారి కోసము కూడా యోబు భక్తుడు ప్రార్థన చేశాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మొదట తనను తాను చూసుకున్నాడు. రెండవది తనను బాధపెట్టిన తన స్నేహితుల కోసము యోబు ప్రార్థన చేశాడు. తనను దూషించిన తన స్నేహితుల కోసము ప్రార్థన చేశాడు. ఏ వ్యక్తి అయితే తనను తాను చూసుకుంటాడో, ఏ వ్యక్తి అయితే ఎదుటి వారి కోసము ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తికి దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇస్తాడు. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నీవు చూసుకోగలిగితే, సరిచేసుకోగలిగితే, యోబు భక్తుడిలాగా పశ్చాత్తాపపడగలిగితే ఖచ్చితముగా దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తాడు. రెండవదిగా విమర్శించిన వారి కోసము కూడా ప్రార్థన చేస్తే, దూషించిన వారి కోసము కూడా మొరపెడితే ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడిస్తాడు. మరి ఉదయకాల సమయము దేవుని మాటలు వింటున్నాం. మనందరికీ కూడా యోబు లాంటి మనస్సు దేవుడు మనకిచ్చునుగాక. మొదటిది మనల్ని మనము చూసుకోవడము, రెండవది ఎదుటి వారి కోసము, దూషించిన వారి కోసము, బాధ పెట్టిన వారి కోసము ప్రార్థన చేయడం. ఈ రెండు లక్షణాలు గనక మనము ఖచ్చితముగా కలిగి ఉంటే దేవుడు ప్రతి వ్యక్తిని రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. మనల్ని మనము చూసుకునేటటువంటి శక్తి, బలము దేవుడు మనకు అనుగ్రహించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ మంచి ఉదయకాల సమయం అమూల్యమైన నీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అనేకమైన అమూల్యమైన మాటలు మాకు తెలియజేసినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయా, యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతలు అధికముగా మీరు అతన్ని ఆశీర్వదించారు. దానికి గల కారణమైన కారణాలు రెండు విషయాలు ఈ ఉదయకాల సమయమున మాకు తెలియజేసినందుకు వందనాలు. అయా, తనకు తాను చూసుకోగలిగాడు, పశ్చాత్తాపపడగలిగాడు, ప్రార్థన చేసుకున్నాడు, ధూళిలోను బూడిదలోను పడి ప్రార్థన చేసుకున్నాడు. అట్టి పశ్చాత్తాపము ఈ ఉదయకాలము నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు కలుగునుగాక. రెండవదిగా విమర్శించి దూషించి బాధపెట్టిన వారి కోసం ప్రార్థన చేశాడు. అట్టి మనసు ఈరోజు వాక్యము వినుచున్న మా అందరికీ కూడా దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, విన్న వాక్యానుసారముగా నామ జీవితాలు మారటానికి సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలైతే ఉదయకాల సమయం నీ మాటలను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నారో వారిని, వారి కుటుంబాలను యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వారి కుటుంబాలను దీవించమని వేడుకొనుచున్నాం. ఈ రోజంతా కూడా నీ కృప, నీ సన్నిధి నీ బిడ్డలకు తోడుగా ఉంచండి. అయ్యా, వారి ప్రయాణాల్లో, పని పాటల్లో మీరు తోడుగా ఉండండి. ఏ కీడు ఏ బిడ్డను అంటకుండా మీరు కాపాడండి. కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్న బిడ్డలను మీరు కాపాడండి. ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డలను మీరు కాపాడండి. కూలి పనులకు వెళుతున్న బిడ్డలను మీరు కాపాడండి. మంచి వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఈ రోజంతా నీ కృప సన్నిధి నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డకి, వారి కుటుంబాలకు మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ఈ దినాన వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దాన్ని తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.